Welcome to R Voice. నేను journalistnavatha. RSSని అలాగే హిందూ భావజాలం ఉన్న వాళ్ళని, లేకపోతే దేశం కోసం పనిచేసే వాళ్ళను, దేశాన్ని ప్రేమించండి కుటుంబం తర్వాత అని చెప్పే వాళ్ళ మీద ఎప్పుడూ ఒక వర్గం ఏదో రకంగా అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. తెలంగాణలో ఇలాంటివి గతంలో జరగలేదు నాకు తెలిసినంత వరకు. జరిగినా నాకు తెలిసి ఉండకపోవచ్చు. కానీ మొట్టమొదటిసారి నేను విన్నది ఈ నెల 30వ తారీఖున, అంటే జూలై 30వ తారీఖుని, ఆగస్టు వచ్చేసింది. yadgirigutta మనందరికీ తెలిసిందే కదా, యాదాద్రి అని పిలుస్తున్నారు. నాకు యాదాద్రి అని పిలవడం కంటే కూడా yadgirigutta అని పిలిస్తేనే నచ్చుద్ది. మూసాయిపేట గ్రామంలో అక్కడ రోజు శాఖ జరుగుతూ ఉంటుంది. అయితే అక్కడ శాఖ జరగొద్దు అని కొంతమంది అసంఘిక శక్తులు, ముస్లింలు ఆ స్థలం వద్దకు వచ్చి బెదిరించారు. దానికి సంబంధించిన వీడియోని నేను చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
ఎందుకు వీడియోలు తీస్తున్నావురా? కొట్టుకుందామా చెప్పు మళ్ళీ. ఎందుకురా ఇవన్నీ? పర్మిషన్ తెచ్చి చేసుకోమన్నారు కదా, చేసుకోర్రి. పర్మిషన్ తెచ్చి చేసుకోర్రి. పర్మిషన్ తెచ్చి చేసుకోర్రి అంటున్నాం.
రైట్, చూసారు కదా, బెదిరిస్తే బెదిరిపోవడానికి మనం చేసేదేమైనా తప్ప. ఒక మనిషి శారీరక దృఢత్వంతో ఉండడంతో పాటు మానసికంగా దేశాన్ని ప్రేమించగలగాలి. దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఈ దేశం కోసం ఒక సైనికుడిగా మారాలి. ధర్మాన్ని కాపాడటంలో, ధర్మబద్ధంగా బ్రతకడంలో తాము ఒక సమిధగా మారాలి అంటూ శాఖలు నిర్వహిస్తూ ఉంటారు. చాలా క్లియర్గా దీని గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. అలాంటి శాఖలు పెట్టొద్దు అంటే స్వయం సేవకులు ఏమైనా అయ్యా బాబు వీళ్ళేమైనా విద్రోహ శక్తులా, లేకపోతే ఏమైనా ఉగ్రవాదుల టీంలా కాదు కదా. అలాంటి వాళ్ళు అనుకో, అమ్మో మమ్మల్ని బెదిరించిండ్రు, ఇవాళ కాకుంటే రేపు మళ్ళీ వాళ్ళు వచ్చి చెకింగ్ చేస్తే ఏదైనా బయటపడింది అనుకో మా కొంప కొల్లేరైద్దని ఆపుతారు. కానీ స్వయం సేవకులు అలా కాదు, భయపడలేదు, ధైర్యంగా ఆ పరిస్థితిని ఎదుర్కొన్నారు. తరువాతి రోజే ఎక్కడైతే చెయ్యొద్దని చెప్పారో అదే స్థలంలో నాకు తెలిసి 100 మంది దాకా శాఖను నిర్వహించారు.
సంఘ శాఖ ఇంతకన్నా పెద్ద పెద్ద దాడులకే భయపడలేదు, ఈ చిన్న దానికి భయపడతారా అంటూ వాళ్ళు శాఖ నిర్వహించిన వీడియోని కూడా చూపిస్తాను, ఒకసారి మీరు చూసేయండి. చూశారు కదా, స్వయం సేవకులు ఎప్పుడైనా చట్టబద్ధంగా వ్యవహరిస్తారు. శాఖను నిలిపివేయమనే హక్కు ఎవ్వరికీ లేదు. కాబట్టి ఇలాంటి పిచ్చి చేష్టలు మానేసి చాతనైతే స్వయం సేవకులుగా మారి అందులో చేరి దేశం కోసం ధర్మం కోసం పనిచేయండి. అప్పుడు లభించే ఆత్మతృప్తి కొన్ని కోట్లు సంపాదించిన దానికంటే కూడా ఎక్కువని మీకు కూడా అర్థమవుతుంది. ఆ అనుభూతిని అనుభవించాలి అంటే స్వయం సేవకులుగా మారాలి. మారి చూడండి, నిస్వార్థంగా ఎక్కడైతే మనిషి అవసరం అవుతుందో అక్కడ తమ ఖర్చులు పెట్టుకొని వెళ్ళి ఎలాంటి స్వార్థ ఆలోచన లేకుండా, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సేవలు అందించే గొప్ప సంస్థ rss. నాకు గర్వంగా చెప్పాలనిపిస్తుంది దీని గురించి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.